స్థానిక ఎన్నికల్లో భాగంగా కమలాపూర్ మండలంలో సర్పంచ్ వార్డు సభ్యుల అభ్యర్థులు వారి ప్రచారంలో జోరు పెంచారు. ఈ సందర్భంగా కమలాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పబ్బు సతీష్ మీడియాతో మాట్లాడారు. కమలాపూర్ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, తనకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు. తనను ఆశీర్వదించి గెలిపించాలని ఓటర్లను ప్రసన్నం చేసుకున్నారు.
అని అని అన్నారు.
కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బీజేపీ ఈటల రాజేందర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థిగా ప్రజల మధ్యకు వెళ్తున్నా. ప్రజల నుంచి పూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. గతంలో కూడా ప్రజల సమస్యలపైన అనేక పోరాటం చేస్తూ సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి నాకు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో అనేక సమస్యలు, అటు పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, కనీసం రహదారులు కొన్ని సరిగా లేక, మురికి కాలువలు లేక, అటు వీధి దీపాలు లేక చీకట్లో మగ్గుతున్నామంటూ ప్రజలు నా దృష్టికి తీసుకొస్తున్నారు. అనేక మంది అర్హులైనటువంటి అటువంటి వారికి పెన్షన్లు రాక, ఇల్లు రాక ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు కూడా నా దృష్టికి వచ్చాయి. అవన్నిటి యొక్క పరిష్కారం కోసం గతంలో ఈటల రాజేందర్ ఇక్కడ మంత్రిగా పనిచేసి, ఎమ్మెల్యేగా పనిచేసి వెళ్ళిన తర్వాత కనీసం నియోజకవర్గాన్ని పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు, మా ఊరును పట్టించుకునేటువంటి వాళ్ళు లేరని ప్రజలు చెప్తున్నటువంటి తీరు బాధ కలిగిస్తుంది. మళ్ళీ నన్ను గెలిపించి ఈటల రాజేందర్ని ఇక్కడికి ఆహ్వానించేందుకోసం ప్రజలైతే సమత సమాయత్తమయ్యారు. ఆ విజయంతో ఆయనకు స్వాగతం పలికేందుకోసం ప్రజలైతే ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇటు నేను సర్పంచ్ అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం పనిచేసేందుకోసం ముందుకు సాగుతానని హామీ ఇస్తున్నాను.